చక్కగా గోదావరి అమ్మాయిని చేసుకుంటే మర్యాదలు బాగుండేవి.
ఇప్పుడు నీకేం తక్కువైందని?
నాకు పులస కావాలి.
కేజీ 10,000 ఉంటది.
అయితే ఏంటి?
నైట్ తిన్నాక మాట్లాడదాం.
బాధితుడిని ఇంటికి పిలిచి అతడికి విషం కలిపిన జ్యూస్
మీకోసం పులస వండాను.
పులసకున్నంత ఈజీ కాదు పులస వండడం.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు.
చాలా బాగుండేవు. పులస వండాలంటే గోదావరి అమ్మాయి అవ్వాల్సిన అవసరం లేదు. చాలా బాగుండింది.
అయిందా? బాగైందా? ప్రతిదానికి Over expression.
రమ్య?
తెలిసిపోయిందా?
చెప్పు, ఎంత అప్పు చేసుకున్నావు ఇది?
జస్ట్ 999.
999 ఏనా?
అవునండి. విజయ గోదావరి పులస చేపల పులుసు టేస్ట్ చాలా బాగుంది. అది కూడా 999 కే ఇస్తున్నారు. 6 నుంచి 8 గంటలు కట్టెల పొయ్యి మీద వండుతారు. దీన్ని నీట్ గా స్టీల్ కంటైనర్ లో ప్యాక్ చేసి డెలివరీ చేస్తారు. సముద్రం నుంచి గోదావరిలోకి వచ్చి ఈ పులస టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఇప్పుడే ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి, లేదా వాళ్ళ ఇన్స్టా ప్రొఫైల్ కి మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.